Telangana రాష్ట్ర వ్యాప్తంగా పవర్లూమ్ చేనేత కార్మికులు గత 40-45 రోజులుగా రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన పోరాటం కొనసాగిస్తున్నారు. ప్రధానంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రభుత్వ సంస్థలలో పనిచేసే కార్మికులకు వస్త్రాలను కేటాయించే ఈ విధానాన్ని రాష్ట్ర ప్రభుత్వం వెనక్కి తీసుకుంటూ ఒక నిర్ణయం చేసింది. ఈ నిర్ణయం చేనేత పవర్లూమ్ పరిశ్రమల్లో పనిచేస్తున్న కార్మికులకు ఉపాధిని దెబ్బకొట్టే పరిస్థితి ఏర్పడ్డది. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా చేనేత పవర్లూమ్ పరిశ్రమలలో పనిచేస్తున్న కార్మికుల ఉపాధి తీవ్ర నష్టం జరుగుతున్న నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం చేసిన నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని, కార్మికులందరికీ కూడా ఉపాధి కల్పించాలని డిమాండ్ చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఆందోళన పోరాటం చేస్తున్నారు. రాష్ట్రంలో అనేక ప్రభుత్వ శాఖలలో పనిచేస్తున్న కార్మికులకు రాష్ట్ర ప్రభుత్వం పవర్లూమ్ పరిశ్రమల ద్వారా, చేనేత పరిశ్రమల ద్వారా ఈరోజు వారికి వస్త్రాలను అందిస్తున్న పరిస్థితి ఉంది. అటువంటి విధానాన్ని ప్రభుత్వం వెనక్కి తీసుకోవటం అని అంటే కేవలం ఈ పరిశ్రమలలో పనిచేస్తున్న కార్మికుల ఉపాధిని దెబ్బకొట్టడమే కాకుండా వారి యొక్క ఆర్థిక పరిస్థితిని దిగజార్చడం తప్ప మరొకటి కాదు. తెలంగాణ రాష్ట్రంలో 12,769 గ్రామ పంచాయతీలలో ఈరోజు 60,000 మంది గ్రామ పంచాయతీ కార్మికులు పనిచేస్తున్నారు. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా 147 మున్సిపాలిటీలు, కార్పొరేషన్లలో 60,000 మందికి పైగా మున్సిపల్ కార్మికులు కూడా పనిచేస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఇటువంటి మున్సిపల్, గ్రామ పంచాయతీ శాఖలలో పనిచేస్తున్న కార్మికులకి సంవత్సరానికి 2 జతల యూనిఫామ్ అందిస్తున్నది. ఆ పద్ధతి ఇప్పటికి కొనసాగుతున్నది. రాష్ట్ర ప్రభుత్వం ఈ నిర్ణయం వల్ల ఈరోజు మున్సిపల్ కానీ గ్రామ పంచాయతీలో పనిచేస్తున్న ఈ స్థానిక సంస్థలకి అనేక పారిశుద్ధ్య సేవలు అందిస్తున్న ఈ కార్మికులకి ఈరోజు యూనిఫామ్ అందే పరిస్థితి కూడా దూరం అవుతుంది. కాబట్టి ప్రభుత్వం ఇటువంటి కార్మిక వ్యతిరేక చర్యలను ఇప్పటికైనా విడనాడి రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేస్తున్న ఈ చేనేత పవర్లూమ్ కార్మికులకి చేయూతనివ్వాలనేది కూడా మున్సిపల్ గ్రామ పంచాయతీ రాష్ట్ర కమిటీ తరపున మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ప్రభుత్వం చేసిన నిర్ణయాన్ని తక్షణమే వెనక్కి తీసుకొని పవర్లూమ్ చేనేత కార్మికులకు ఉపాధి కల్పించాలని, వారి డిమాండ్లను తక్షణమే పరిష్కరించాలని ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఈ ఆందోళన పోరాటాలకు కూడా మున్సిపల్ గ్రామ పంచాయతీ కార్మికులు ప్రత్యేకంగా పాల్గొని వారి పోరాటాలకు సంఘీభావాన్ని తెలియజేస్తామని కూడా ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
అందరికీ నమస్కారం. నా పేరు పి జయలక్ష్మి.
Anganwadi Telangana Anganwadi teachers and helpers union CITU రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని, అట్లాగే తెలంగాణ ఆశా వర్కర్స్ యూనియన్ CITU రాష్ట్ర అధ్యక్షురాలిని, CITU రాష్ట్ర ఉపాధ్యక్షురాలు కూడా పనిచేస్తున్నాను. మన తెలంగాణ రాష్ట్రంలో సిరిసిల్ల జిల్లా ఉన్న విషయం అందరికీ తెలుసు. సిరిసిల్ల అంటేనే మొత్తం వస్త్ర పరిశ్రమ, చేనేత ఇదంతా కూడా చాలా ప్రసిద్ధిగాంచిన ప్రాంతం అది. సుమారు 30,000 మంది అక్కడ ఇదే ఉపాధి మీద ప్రజలు 30,000 మంది కార్మికులు బతుకుతున్నారు. అయితే వాళ్ళు చాలా దుర్భరమైన పరిస్థితులలో ఈరోజు అక్కడ నివసిస్తున్న పరిస్థితి ఉంది. ఎంత దుర్భరమైన పరిస్థితి అంటే మొత్తం వస్త్ర పరిశ్రమ అనేది, టెక్స్టైల్ అనేది మొత్తం మూతపడ్డది అక్కడ. అసలు 30,000 మందికి పనే లేదు, పని మొత్తం బంద్ అయిపోయి సుమారు 3-4 నెలల నుండి అక్కడ మొత్తం రోడ్డు మీదకి వచ్చి మాకు ఉపాధి కల్పించండి, మా కుటుంబాలను ఆదుకోండి, మేము బతకడానికి మాకు అవకాశం కల్పించండి, ఉపాధి కల్పించండి, మాతో పాటు మా కుటుంబాలు మొత్తం కూడా రోడ్డున పడ్డాయి అనేసి 3-4 నెలల నుండి వాళ్ళు రోడ్డు మీదకి వచ్చి విలపిస్తున్న పరిస్థితి ఈరోజు సిరిసిల్ల పట్టణంలో ఉంది. అందుకని చాలా అత్యంత దుర్భర పరిస్థితిలోకి వాళ్ళు నెట్టబడ్డారు. ఈ నెట్టబడడానికి కారణం ఎవరు అనేసి రకరకాల చర్చలు కూడా ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్నాయి. ప్రధానంగా అక్కడున్న బండి సంజయ్ గారు, అంటే బీజేపీకి సంబంధించిన ఎంపీ, పార్లమెంటు ఎంపీ మెంబరు బండి సంజయ్ గారు ఏమంటున్నారంటే, దీనికి అంతటికీ కారణం ఈరోజు రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వమే, మా బీజేపీ మాత్రం మేము మంచిగా చక్కగా ఉన్నాం, సుఖమైన వాళ్ళం, మా వైపు నుండి ఎలాంటి నష్టం వాళ్ళకి జరగలేదనేసి అబద్ధపు ప్రచారాలు అక్కడ బండి సంజయ్ బీజేపీ పార్టీ నాయకులు మాట్లాడుతున్నారు. ఇక్కడ మేం చెప్పదలుచుకున్నది ఏంటంటే, టెక్స్టైల్కు సంబంధించింది మొత్తం కూడా గతంలో బీజేపీ ప్రభుత్వం రాకముందుకు వాళ్ళకు 3 కేంద్రానికి సంబంధించిన నేషనల్ బోర్డులు ఉన్నాయి టెక్స్టైల్కి సంబంధించి. అంటే బీమా టెక్స్టైల్ ఒకటి ఉంది, అట్లాగే ఇన్సూరెన్స్కి సంబంధించింది. అంటే వాళ్ళ సమస్యలు ఏంటివి, వాళ్ళు ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు, వాళ్ళకి పరిష్కారం ఏ విధంగా చూపెట్టాలనేది ఆ 3 బోర్డులలో కూడా కేంద్ర ప్రభుత్వం చర్చించి వీళ్లకు ఏమేమి సౌకర్యాలు కావాలనో, ఏమేమి కల్పించాలనో అవన్నీ కూడా గతంలో కల్పించడానికి ఆ బోర్డులు 3 బోర్డులు ఉండేవి. కానీ ఇప్పుడు బీజేపీ వచ్చిన తర్వాత 3 బోర్డులను మొత్తం రద్దు చేసింది. అంటే రద్దు చేయడం అంటే మొత్తం ఈ టెక్స్టైల్ కార్మికుల్ని మొత్తం కూడా లెక్కలోకి తీసుకోకుండా మీకు మాకు సంబంధం లేదు, సస్తే చావండి బతికితే బతకండి అనే పద్ధతులలో రోడ్డు మీద వేసింది ఎవరంటే ఈరోజు కేంద్ర ప్రభుత్వం. ఇదొకటే కాదు, ఈరోజు జిఎస్టీ ఇప్పుడు జిఎస్టీ వస్త్ర పరిశ్రమ మీద ఎంత వేసిరంటే 12% ఈరోజు వస్త్ర పరిశ్రమ మీద వేసిర్రు. ఇప్పుడు యాజమాన్యాలు కూడా వీళ్ళకి రావాల్సిన సౌకర్యాలు అడిగినప్పుడు మీకు సౌకర్యాలు మేము ఇక్కడ ఇవ్వాలి, మళ్ళీ 12% కేంద్రానికి కట్టాలి, మాకు అక్కడనే భారం అయిపోతుంది, ఇక్కడ మేము మీకు ఎట్లా ఇస్తాం అనేసి ఈరోజు వాదనలు జరుగుతున్న పరిస్థితి ఉంది. అందుకని జిఎస్టీ భారం పడడం వల్ల జిఎస్టీ నిజంగా తక్కువ ఉంటే ఆ ఫలితాలన్నీ కూడా, ఆ డబ్బులన్నీ కూడా కార్మికులకు వచ్చేటివి. ఈరోజు కార్మికుల నుండి ఈరోజు తీసుకొని అక్కడ జిఎస్టీ కడుతున్న పరిస్థితి కూడా ఉంది. అందుకని 3 బోర్డులు రద్దు చేయడం ఒకటైతే, 12% జిఎస్టీని కూడా ఈరోజు నిర్ణయించడం వల్ల ఈరోజు వస్త్ర పరిశ్రమ తీవ్రమైన నష్టాల్లో ఉంది. అందుకని ప్రధానమైన కారణం ఈరోజు ఏ నిర్ణయం చేయాలన్నా, ఏ చట్టం చేయాలన్నా, కనీస వేతనము పెంచాలన్నా, కనీస వేతనం కోసం చట్టం చేయాలన్నా, నిర్ణయం చేయాలన్నా మొత్తము 99% బాధ్యత ఎవరిదంటే కేంద్రానికి, పార్లమెంటుది. అలాంటి కేంద్రం మొత్తం ఇప్పుడు చేతులెత్తేసి మళ్ళీ అబద్ధం ప్రచారాలు ఈ విధంగా కేంద్రానికి ఏమి సంబంధం లేదు అనే పద్ధతులలో ఒక పార్లమెంటు మెంబర్ ఆ విధంగా మాట్లాడడం అనేది సరైంది కాదు అనేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. అందుకని బండి సంజయ్ గారు తన వాదనల్ని వెనక్కి తీసుకోవాలి, ఉన్నది ఉన్నట్టుగా పరిశీలించాలి. ఈరోజు న్యాయం చేసే విధంగా నువ్వు ఇక్కడ మాట్లాడడం కాదు, ఇక్కడ మాట్లాడు ఓకే, మేము కాదనట్లేదు, ఇక్కడ కాదు నువ్వు కేంద్రాన్ని కూడా ప్రశ్నించాలనేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఇక తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ఈ మధ్యనే అసెంబ్లీ ఎన్నికలు జరిగినాయి, అందరికీ తెలుసు. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉంది. ఆ ప్రభుత్వం కార్మికుల సమస్యలు పరిష్కరించలేదు, ఇంకా అనేక వ్యతిరేక చర్యలు చేపట్టింది. అందులో భాగంగానే ప్రజలందరూ కూడా మెజారిటీగా బీఆర్ఎస్ను ఓడించి కాంగ్రెస్ను గెలిపించారు. కాంగ్రెస్ కూడా ఎన్నికల సందర్భంగా అనేక హామీలు ఇచ్చింది, వస్త్ర పరిశ్రమ టెక్స్టైల్ వాళ్ళకు కూడా హామీలు ఇచ్చింది. కానీ వచ్చిన తర్వాత పరిస్థితి చూస్తే సరే బీఆర్ఎస్ ఉన్నప్పుడు ఇప్పుడు వీళ్ళ ఉపాధి ఎందుకు దెబ్బతిన్నదంటే గతంలో bathukamma చీరలు వీళ్ళకి ఆర్డర్ ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు bathukamma చీరలు ఆర్డర్ ఇస్తారా ఇయ్యరా అనేది ఒక కన్ఫ్యూజన్ ఉంది. ఎందుకంటే ఆ bathukamma చీరలు తెచ్చింది గత ప్రభుత్వం, బీఆర్ఎస్ ప్రభుత్వం. ప్రభుత్వాలు మారినప్పుడల్లా స్కీములు మారుతుంటాయి, పేర్లు మారుతుంటాయి, ఇవన్నీ మారుతుంటాయి. అయితే అక్కడ ఉపాధి bathukamma చీరల వల్ల వాళ్ళకి ఉపాధి అనేది 30,000 మంది కార్మికులకు దొరికింది. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళు bathukamma చీరలు అన్నారు, నువ్వు ఇందిరమ్మ చీరలు అంటావా, సోనియా గాంధీ చీరలు అంటావా, నువ్వు ఏ పేరైనా పెట్టుకోవచ్చు, నువ్వు చీరల అసలు చీరలు ఇస్తావా ఇయ్యవా, ఎత్తేస్తావా అనేది క్లారిటీ ఇప్పటిదాకా కాంగ్రెస్ ప్రభుత్వం ఇవ్వట్లేదు. రెండోది, ఇది క్లారిటీ వస్తే వాళ్ళకు ఉపాధి దొరుకుతుందా లేదా అనేది ఒక అంశం. అందుకని నిజంగా నువ్వు గత ప్రభుత్వాన్ని నేనెందుకు అమలు చేయాలని నువ్వు ఎత్తేసినావు అనుకోండి, ఓకే ఎత్తేస్తే మరి ఎత్తేసినప్పుడు వీళ్ళకు దానివల్ల ఉపాధి దొరికింది, దాన్ని ఎత్తేస్తున్నావు కాబట్టి మరి వీళ్ళకి పరిష్కారం ఏంటిది అనేది ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పాల్సిన అవసరం ఉంది. మరి అది కూడా చెప్పట్లేదు ఇప్పటిదాకా. ఇదొక అంశం. రెండోది ఏంటంటే ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఇంకా చాలా అవకాశాలు కూడా ఉన్నాయి ప్రభుత్వం ఇవ్వడానికి. ఇప్పుడు అంగన్వాడీ టీచర్స్, హెల్పర్స్ 70,000 మంది తెలంగాణ రాష్ట్రంలో పనిచేస్తున్నారు. అట్లాగే ఆశా వర్కర్స్ 28,000 మంది, అంటే సుమారు 30,000 మంది పనిచేస్తున్నారు. అంటే 1,00,000 మంది పనిచేస్తున్నారు. ఈ 1,00,000 మందికి సంవత్సరానికి 2 జతలు యూనిఫామ్స్ ప్రభుత్వం ఇవ్వాలి. అంటే బడ్జెట్ కేంద్రం ఇస్తుంది, రాష్ట్రం యూనిఫామ్స్ ఇవ్వాలి. అంటే 2 లక్షల చీరలు, ఒకరికి 2 జతలు అంటే వీళ్ళు 1,00,000 మంది ఉంటే 2 లక్షల చీరలు. 2 లక్షల చీరలు వానికో వీనికో ప్రైవేట్ వాళ్ళకి ఇస్తే లాభం ఏముంది? మరి ఈ సిరిసిల్లలో ఉన్న టెక్స్టైల్ వాళ్ళకి, ఈ వస్త్ర పరిశ్రమ వాళ్ళకి ఇస్తే వాళ్ళకు ఉపాధి దొరుకుతుంది కదా అనేసి ఈరోజు మేము ప్రభుత్వాన్ని ఈ అంశాన్ని గమనించమని మేము అడుగుతున్నాం. అందుకని ఇది ఇవ్వడం వల్ల ప్రతి సంవత్సరం వాళ్ళకు ఉపాధి దొరుకుతుంది. రెండోది నాణ్యమైన చీరలు కూడా ఈ ఉద్యోగులకు వచ్చే అవకాశం ఉంటుంది. అట్లాగే ఇంకా ప్రభుత్వానికి సంబంధించిన ఆర్డర్స్ ఇంకా చాలా ఇవ్వచ్చు, స్కూల్ యూనిఫామ్స్ ఇవ్వచ్చు, ఇంకా చాలా ఇవ్వచ్చు. అందుకని కేంద్ర ప్రభుత్వం అక్కడ మోసం చేస్తుంది, ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం కూడా తాను చేయాల్సిన పని చేయకుండా అంటే చేయాల్సిన నిర్ణయం చేయట్లేదు, ఆ కార్మికులకు పరిష్కారం చూపట్లేదు, అసలు ఎలాంటి ఆర్డర్స్ ఇవ్వట్లేదు, చాలా ఆలస్యం చేస్తుంది. ఆలస్యం వల్ల ఇప్పటికే అక్కడ కార్మికులు చనిపోతున్న పరిస్థితి కూడా ఉంది. ఇప్పటికైనా అక్కడ బీజేపీ ప్రభుత్వం తన విధానాలు సరి చేసుకోవాలి. ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం కూడా తన నిర్లక్ష్యాన్ని విడనాడాలి. తక్షణమే వాళ్ళకు ఉపాధి అవకాశాలు కల్పించాలి. లేకపోతే సిరిసిల్లలో పనిచేస్తున్న వస్త్ర పరిశ్రమ కార్మికుల పోరాటానికి అంగన్వాడీ ఆశా రంగాల కార్మికులు కూడా రాష్ట్ర వ్యాప్తంగా వాళ్ళకు సంపూర్ణ మద్దతు తెలియజేయడమే కాదు, వాళ్ళ పోరాటంలో భాగస్వామ్యం అవుతామనేసి కూడా ఈ ప్రభుత్వాన్ని మేము హెచ్చరిక చేస్తున్నాం.
నాగరాజు, ఎస్ఎఫ్ఐ తెలంగాణ రాష్ట్ర కార్యదర్శి. ఈరోజు సిరిసిల్ల జిల్లాలోని ప్రధానంగా నేత కార్మికులు అందరూ కూడా సమ్మె చేస్తున్న పరిస్థితి ఉంది. అలాగే ఆందోళన పడుతున్న పరిస్థితి ఉంది. ఎందుకు అన్నప్పుడు గతంలో గత బీఆర్ఎస్ ప్రభుత్వం, గత 10 సంవత్సరాలుగా పాలించినటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం స్కూళ్ళకి యూనిఫామ్ కావాలన్నా, కేజీబీవీలు గురుకులాలకి యూనిఫామ్ కావాలన్నా సిరిసిల్ల ప్రధానంగా ఇతర ప్రాంతాల్లో ఉన్నటువంటి చేనేత కార్మికులకి ఆ యూనిఫామ్ని ఇచ్చి వాళ్ళ చేత కుట్టించుకొని వాటిని స్కూళ్ళకి అలాగే హాస్టల్కి పంపిణీ చేసినటువంటి పరిస్థితి ఉంది. కానీ ఈరోజు ఈ ప్రభుత్వం ఇంకా నిర్ణయం తీసుకోనటువంటి పరిస్థితులు ఉంది. అలాగే గతంలో పనిచేసిన వాటికి సంబంధించిన అనేక కోట్ల రూపాయల బకాయిలు ఉన్నాయి, వాటిని విడుదల చేయలేదు. తద్వారా అక్కడ ఉన్నటువంటి కార్మికులు వాళ్ళ ఉపాధిని కోల్పోయే పరిస్థితి ఉంది. ఇతర పవర్ లూమ్ కార్మికులు కానీ, లేదంటే అందులో పనిచేసి దాని మీద డిపెండ్ అయ్యి పనిచేస్తున్నటువంటి మహిళలు కానీ, ఇతర చిన్న కుటుంబాల నుంచి పనిచేసుకుంటున్న వాళ్ళు కానీ వాళ్ళ ఉపాధిని కోల్పోయే పరిస్థితి ఈరోజు ఏర్పడినటువంటి అవకాశం ఉంది. మిల్లులు మూతపడుతున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. కాబట్టి చేనేత కార్మికులు రోడ్డెక్కుతున్న పరిస్థితి ఉంది. అందుకే తక్షణం ఈ ప్రభుత్వం ఏదైతే గత పెండింగ్ బకాయిలు ఉన్నాయో కొన్ని కోట్ల రూపాయల బకాయిలను తక్షణం వాళ్ళకి విడుదల చేయాలి. అలాగే ఈ సంవత్సరం కూడా, విద్యా సంవత్సరం కూడా అన్ని రకాల uniforms, hostel uniforms, school uniforms అన్నీ కూడా ఆ చేనేత కార్మికులకి ఇచ్చి వాళ్ళని, వాళ్ళ కుటుంబాలని ఆదుకోవాలని చెప్పేసి ఎస్ఎఫ్ఐగా మేము ప్రభుత్వాన్ని కూడా కోరుతా ఉన్నాం.
తెలంగాణ రాష్ట్రంలోని సిరిసిల్ల ప్రాంతం మనందరికీ తెలుసు.
మొత్తం వస్త్ర పరిశ్రమకే అది పెద్ద కేంద్రంగా ఉంది. కొన్ని వేల మంది కార్మికులు రోజువారీగా ఆ సిరిసిల్ల వస్త్ర పరిశ్రమ పైన పనిచేసి బతుకుతూ ఉన్నారు. అలాంటి ఒక టెక్స్టైల్ ఇండస్ట్రీ మొత్తం కూడా ఈరోజు సంక్షోభంలో పడిపోయింది రాష్ట్ర ప్రభుత్వ నిర్ణయం వల్ల. ఆ కార్మికులందరూ కూడా రోడ్డున పడేటువంటి పరిస్థితి మనకందరికీ తెలిసిందే. గత 50 రోజులుగా వాళ్ళందరూ కూడా పోరాటాలు చేస్తూ ఉన్నారు. ఎందుకోసం అంటే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రధానంగా ఈ bathukamma చీరలకు సంబంధించి కావచ్చు, ప్రభుత్వ కార్యాలయాలకు సంబంధించినటువంటి ఈ యొక్క వస్త్రాల సప్లై కావచ్చు, ఈ ఆర్డర్స్ అన్నీ కూడా ఆపేయడంతోన వాళ్ళకు పని లేకుండా పోయిన పరిస్థితి ఉందని చెప్పేసి ఆ కార్మికులందరూ చెప్తా ఉన్నారు. కాబట్టి పని కల్పించాలి, ఉపాధి కల్పించాలి, మా యొక్క వేతనాలు మాకు వచ్చేటట్టుగా చేయాలి, మా కుటుంబాన్ని ఆదుకోవాలని చెప్పేసి ఆ మొత్తం సిరిసిల్ల ఉన్నటువంటి టోటల్గా టెక్స్టైల్ వర్కర్స్ అందరూ కూడా ఒక ఐక్య కార్యాచరణగా పెద్ద ఎత్తున ఈ యొక్క కార్యక్రమాన్ని చేస్తున్నారు. ఆ యొక్క పోరాటానికి మన సిఐటి అనుబంధ సంఘమైనటువంటి Telangana United Medical and Health Employees Union కావచ్చు, ఇతర మొత్తం సంఘాలు కావచ్చు, పెద్ద ఎత్తున మేము మద్దతు ఇస్తూ ఉన్నాం. ఎందుకోసం అంటే ప్రభుత్వమే ఈ చేనేత పరిశ్రమను ఆదుకోవాలి, చేనేత కార్మికులను ఆదుకోవాలి. ఎందుకంటే వైద్య ఆరోగ్య శాఖలో ఉన్నటువంటి మొత్తం కూడా గవర్నమెంట్ హాస్పిటల్స్ అన్నింటిలో కావచ్చు, బెడ్షీట్లు కావచ్చు, యూనిఫామ్స్ కావచ్చు, ఇతర వస్త్రాలు కావచ్చు, వాటన్నిటికి సంబంధించినటువంటి అన్నీ కూడా ఎప్పుడైతే ప్రైవేటు వాళ్ళతోన ప్రైవేటు సంస్థలతో కొనుక్కోకుండా మన ప్రభుత్వ సంస్థల ద్వారా ఈ యొక్క సిరిసిల్ల చేనేత కార్మికుల ద్వారా మనం ఆర్డర్స్ ఇచ్చి తెప్పించుకోగలిగితే ఆ వేల మంది కార్మికులు ఆదుకునేటువంటి వాళ్ళం కూడా అవుతాం, పని కల్పించిన వాళ్ళం అవుతాం. కాబట్టి ప్రభుత్వ రంగ సంస్థల్లో, ప్రభుత్వ ఆసుపత్రుల్లో, విద్యా సంస్థల్లో ఎక్కడ చూసినా, ఎక్కడ ఏ యూనిఫామ్స్ అవసరమైనా, ఏ యొక్క క్లాత్ అవసరమైనా ఎక్కడ కూడా అవన్నీ వాళ్ళ ద్వారా ఆర్డర్స్ ఇచ్చి అక్కడ నుంచి చేయించుకోవడం అవసరం. కాబట్టి మన ప్రభుత్వానికి ఉపయోగకరంగా ఉంటుందని చెప్పే సందర్భంగా మేము తెలియజేస్తూ ఉన్నాం. అలాగే కేంద్ర బీజేపీ ప్రభుత్వం కూడా ఈరోజు చాలా దుర్మార్గంగా వ్యవహరిస్తూ ఉంది. ఈరోజు 12% GST వేసి టెక్స్టైల్ ఇండస్ట్రీస్ని పూర్తిగా నడుములు విరగొట్టేటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. అలాగే ఈ యొక్క టెక్స్టైల్ కార్మికుల కోసం పెట్టినటువంటి అనేక సంక్షేమ పథకాలు కావచ్చు, బీమా సౌకర్యాలు కావచ్చు, రకరకాల వాటన్నిటి కూడా గవర్నమెంట్ రద్దు చేసింది. Central government BJP Narendra Modi ప్రభుత్వం కూడా ఈ వస్త్ర పరిశ్రమను ఆదుకోకుండా అనేక రకాల ఇబ్బందులు పెట్టింది. అలాగే తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం ఏమో ఆర్డర్స్ చేయకుండా పని లేకుండా చేసింది. ఇద్దరు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి సిరిసిల్ల చేనేత కార్మికుల యొక్క కడుపులు కొట్టిన పరిస్థితి మనం చూస్తున్నాం. అందుకే వాళ్ళ సమస్యలని వెంటనే రాష్ట్ర ముఖ్యమంత్రి గారు జోక్యం చేసుకొని అవసరమైనటువంటి చర్చలు జరిపి మాట్లాడి వాళ్ళకందరూ కూడా ఆర్డర్స్ వచ్చేటట్టుగా చేసి పని కల్పించాలని చెప్పేసి సిఐటియుగా Telangana United Medical and Employees యూనియన్గా నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాను.
రాష్ట్ర ప్రభుత్వం సిరిసిల్లలో ఉండేటటువంటి పవర్లూమ్ కార్మికులకి కావలసినటువంటి ఉత్పత్తి ఉపాధి కల్పించకపోవడంతో గత 45 రోజులుగా వాళ్ళు ఏదైతే ఉత్పత్తిని ఆపారో ఆ ఉత్పత్తిని పునరుత్పత్తి చేయాలి అని చెప్పేసి డిమాండ్ చేస్తూ 44 రోజులుగా సమ్మె చేస్తున్నారు. కనీసం సమస్యలు పరిష్కారం చేయకుండా ప్రభుత్వం జాప్యం చేస్తుంది. గతంలో bathukamma చీరలని అవని ఇవని ఇచ్చేవాళ్ళు. గతంలో కూడా అనేక రంగాల కార్మికులు కూడా వాళ్ళకి డ్రెస్ కోడ్ ఇవ్వాలి అని చెప్పేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఉదాహరణకి మధ్యాహ్న భోజన కార్మికులు రాష్ట్ర వ్యాప్తంగా 54,200 మంది ఉంటారు. వాళ్ళకు కూడా డ్రెస్ కోడ్ ఇవ్వాలి, డ్రెస్సు కాటన్ శారీస్ ఇవ్వాలి అని చెప్పేసి ప్రధానంగా తెలంగాణ మధ్యాహ్న భోజన పథకం కార్మికుల యూనియన్గా మేము డిమాండ్ చేస్తూ వస్తున్నాము. కానీ ఈరోజు వాళ్ళకి అంటే పాలిస్టర్ శారీస్ కట్టుకొని వంట చేయడం వల్ల అనేక ప్రమాదాల బారిన పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. అనేక సార్లు కూడా వివిధ స్థలాలలో అంటే ప్రదేశాల్లో జరిగినటువంటి సంఘటనలు ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయినా కూడా ఆ కాటన్ శారీస్ ఇచ్చే విషయంలో కావచ్చు, ప్రమాద బీమా సౌకర్యం కల్పించే దాంట్లో కూడా ప్రభుత్వం చాలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుంది. ఇప్పటికైనా అంటే ఇటు వీళ్ళకి డ్రెస్ కోడ్ ఇవ్వడం వల్ల వీళ్ళకి డ్రెస్ కోడ్ ఇచ్చి వీళ్ళకి ప్రమాద బారి నుంచి తప్పించినట్టు అవుతుంది. అట్లాగే చేనే ఏదైతే పవర్లూమ్ కార్మికులు ఉన్నారో వాళ్ళకు కూడా ఉపాధి కల్పించినటువంటి వాళ్ళు అవుతారు. కాబట్టి తక్షణమే ప్రభుత్వం వాళ్ళకు ఉపాధి కల్పించి ఏదైతే 30,000 మంది ఈరోజు రోడ్డున పడ్డారో వాళ్ళకి ఉపాధి కల్పించి వాళ్ళకి వాళ్ళ బతుకులకు ఒక భరోసా ఇవ్వాల్సినటువంటి బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉంది. తక్షణమే వాళ్ళ సమస్యని పరిష్కారం చేసి సమ్మెను నివారించి, అట్లాగే మధ్యాహ్న భోజన కార్మికులకు కూడా కాటన్ శారీస్ ఇచ్చి ఏవైతే ఇతర రంగాల కార్మికుల డిమాండ్లు, డ్రెస్ కోడ్ డిమాండ్లు అయితే ఉన్నాయో ఆ నేపథ్యంలో ప్రభుత్వం కూడా ఈ డ్రెస్ కోడ్లకు సంబంధించినటువంటిది పవర్లూమ్ కార్మికులకి ఆ రకంగా నేసేటటువంటి అవకాశం ఇస్తే వాళ్ళ ఉపాధి దక్కుతుంది, వీళ్ళకి డ్రెస్ కోడ్ వస్తుంది. కాబట్టి తక్షణమే సమస్యని పరిష్కారం చేయాల్సి ఇందిగా కోరుతున్నాం. సమస్య పరిష్కారం చేయాలి, సమ్మెను నివారించాలి అని చెప్పేసి తెలంగాణ మధ్యాహ్న భోజన పథకం కార్మికుల యూనియన్గా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
గత 45 రోజులుగా సిరిసిల్లలో చేనేత పవర్లూమ్ కార్మికులు తమ మనుగడ కోసం, తమ బతుకుదెరువు కోసం చేస్తున్నటువంటి పోరాటానికి Singareni collieries employees union, Singareni contract కార్మికుల సంఘం, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ రంగ సంస్థల కాంట్రాక్ట్ కార్మికులు, పర్మనెంట్ ఉద్యోగుల తరపున సంపూర్ణమైనటువంటి మద్దతును ప్రకటిస్తున్నాం. ఇవాళ ప్రభుత్వం పవర్లూమ్కి ఇవ్వాల్సిన ఆర్డర్లను మొత్తం ఆఫ్ చేసిన ఫలితంగా వాళ్ళు ఇవాళ ఉపాధిని కోల్పోయి రోడ్డు మీద పడేటువంటి పరిస్థితి ఉంది. మరో పక్క కేంద్రంలోని మోడీ ప్రభుత్వం పవర్లూమ్ కార్మికులకు, చేనేత కార్మికులకు ఉన్నటువంటి బోర్డులను మొత్తం రద్దు చేసి, వాళ్ళకు ఉన్నటువంటి ఆరోగ్య బీమాను మొత్తం రద్దు చేసి, వాళ్ళ వస్త్ర పరిశ్రమను మొత్తం GST పరిధిలోకి తీసుకొచ్చి చేనేత కార్మికుల మీద, పవర్లూమ్ కార్మికుల మీద, వాళ్ళ బతుకుదెరువు మీద కేంద్రంలోని మోడీ ప్రభుత్వం దెబ్బ కొడతా ఉంది.
ఇక్కడేమో మరో పక్క బండి సంజయ్ సిరిసిల్లలో జరుగుతున్నటువంటి చేనేత కార్మికుల, పౌర్లూమ్ కార్మికుల బతుకుదెరువు పోరాటాన్ని ఎన్నికలకు ఉపయోగించుకునేందుకోసం మాట్లాడుతూ ఉన్నాడు. బీజేపీ యొక్క ద్వంద్వ వైఖరికి ఇది నిదర్శనం. నిజంగా బీజేపీకి చేనేత కార్మికుల మీద, పవర్లూమ్ కార్మికుల మీద ఏమాత్రం ప్రేమ ఉన్నా ఇవాళ మోడీ చేసినటువంటి రద్దు చేసినటువంటి బోర్డులను మొత్తం పునరుద్ధరించాలి. ఇవాళ చేనేతని, పవర్లూమ్ని జిఎస్టీ నుంచి మినహాయించి మోడీతో ప్రకటన చేయించి వచ్చి ఇక్కడ బండి సంజయ్ మాట్లాడాలి తప్ప అప్పటిదాకా మాట్లాడే అర్హత బండి సంజయ్కి లేదు. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం కూడా చొరవ తీసుకోవాలి. ఇవాళ మొత్తం ప్రభుత్వ రంగ సంస్థలలో లక్షలాది మంది కార్మికులు ఉన్నారు. సింగరేణిలోనే సుమారు 70,000 మంది పర్మనెంట్ కాంట్రాక్ట్ కార్మికులు, అధికారులు ఉన్నారు. బిహెచ్ఎల్, బీడీఎల్, ఈసీఎల్ అనేక ప్రభుత్వ రంగ సంస్థలు హైదరాబాద్ కేంద్రంగా ఉన్నాయి. ప్రభుత్వ రంగ ప్రభుత్వ విభాగాలు ఉన్నాయి. ఇవాళ ప్రభుత్వ రంగ సంస్థలకి, ప్రభుత్వ విభాగాలకు కావాల్సిన యూనిఫామ్ని పవర్లూమ్ వర్కర్లకు, చేనేత కార్మికులకు ఆర్డర్లు ఇవ్వడం ద్వారా వాళ్ళ యొక్క భవిష్యత్తుని ముందుకు తీసుకెళ్లేందుకోసం, వాళ్ళకు ఉపాధి కల్పించేందుకోసం రాష్ట్ర ప్రభుత్వం కూడా చొరవ చేయాల్సిన అవసరం ఉందని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. రాబోయే కాలంలో ఇప్పటికే సిరిసిల్లలో బతుకు తెరువుపోయి రోడ్డు మీద పడి కార్మికులు ఆత్మహత్య చేసుకున్నారు. మరిన్ని ఆత్మహత్యలు జరిగితే సిరిసిల్లాలో చేనేత కార్మికుల, పౌరులు కార్మికుల యొక్క జరగబోయే పరిణామాలకి ఇవాళ మోడీ ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం రెండు బాధ్యత వహించాల్సి ఉంటుంది. వారికి మద్దతుగా ప్రభుత్వ రంగ సంస్థల యొక్క ఉద్యోగుల్ని, కాంట్రాక్ట్ కార్మికులను కూడా అవసరమైతే రోడ్ల మీద తీసుకొస్తామని చెప్పేసి హెచ్చరిక చేస్తా ఉన్నాం.